AP మాజీ సీఎం ys jagan పై కేసుల విషయాల్లో ఒక్కొక్కరు ఒక్కో విధంగా స్పందిస్తున్నారు. జగన్ సొంత చెల్లెలు మాత్రం తన అన్నపై కేసులకు కాంగ్రెస్ కు ఎలాంటి సంబంధం లేదని సడన్ గా ప్లేట్ మార్చేసింది. కానీ తాజాగా తెలంగాణ మాజీ మంత్రి sabitha indra reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ పై అక్రమ కేసులు బనాయించేందుకు కాంగ్రెస్ తనను కూడా మధ్యలో ఇరికించిందని sabitha indra reddy సంచలన ఆరోపణలు చేశారు. తెలంగాణ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి తన పట్ల అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆందోళన చేపట్టిన మాజీ మంత్రి సబిత ఓ ఇంటర్వ్యూలో కొన్ని విషయాలు బయటపెట్టారు. కేవలం జగన్ను టార్గెట్ చేయడానికే తన పదవుల్ని వాడుకున్నారని ఆమె ఆరోపించారు. చేవెళ్ల చెల్లెమ్మగా వైఎస్ఆర్తో పాటు కాంగ్రెస్ శ్రేణులు నాడు ఆప్యాయంగా పిలుచుకునేవారు. ప్రస్తుతం ఆమె బీఆర్ఎస్లో ఉండడంతో కాంగ్రెస్ టార్గెట్ చేసిందనే వార్తలు వస్తున్నాయి. మరోవైపు జగన్, ఆయన తండ్రి వైఎస్ఆర్ పై కేసులకు సంబంధించి పులివెందుల చెల్లెమ్మ షర్మిల అభిప్రాయాలు భిన్నంగా ఉన్నాయి. అసలు తన తండ్రితో పాటు జగన్ పై కేసులకు కాంగ్రెస్ కు సోనియా గాంధీ, రాహుల్ గాంధీలకు ఎలాంటి సంబంధం లేదని షర్మిల కొత్త పాట అందుకున్నారని టాక్ వినిపిస్తోంది. మొత్తంగా చూస్తే ఇదే షర్మిల గతంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధినేత్రిగా కాంగ్రెస్ సోనియా కుటుంబంపై ఘాటు విమర్శలు చేశారు. ఇప్పుడేమో యూటర్న్ తీసుకుని కాంగ్రెస్ శుద్ధపూస అన్నట్లుగా మాట్లాడుతున్నారని వైసీపీ నేతలు భగ్గుమంటున్నారు. ఏది ఏమైనా సబితకు వైఎస్ఆర్ కుటుంబంపై ఉన్నంత అభిమానం వైఎస్ రాజశేఖర రెడ్డి రక్తం పంచుకు పుట్టిన షర్మిలకు లేకపోవడంతో మహానేత వైఎస్ఆర్ ఫ్యాన్స్ మండిపడుతున్నారు.
Please subscribe Dot News.